హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ సుమన్, హైడ్రోజియాలజిస్ట్. ఈరోజు ఎస్లింగోటం చౌటుప్పల్ మండలంలో యాదాద్రి జిల్లాలో గ్రౌండ్ వాటర్ సర్వే చేస్తున్నా. ఇక్కడ శేఖర్ అనే ఫార్మర్, యంగ్ ఫార్మర్ స్థలంలో వీళ్ళు ఇప్పటికీ గడిచిన పదిహేను సంవత్సరాలలో ఇరవై బోర్ల వరకు వేశారు. ఎక్కడ వేసినా కూడా ఇక్కడ షాలో డెప్త్లో వాటర్ ఫ్రాక్చర్స్ అనేవి ఉంటాయి. గ్రనైట్ అనేది కంట్రీ రాక్ ఇక్కడ. అయితే అరవై నుంచి నూట ఇరవై ఫీట్ల మధ్యలో వాటర్ వస్తే వచ్చినట్టు, లేకుంటే రానట్టు. అయితే ఇక్కడ చౌటుప్పల్ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా కెమికల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. అయితే అవి ఎంతో కొంత వాటి ఎఫెక్ట్ ఖచ్చితంగా భూగర్భ జలాలపైన కంటామినేషన్ జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఎక్కువ శాతం అరవై నుంచి నూట ఇరవై ఫీట్ల వరకు వాటర్ వస్తుంది కాబట్టి అవి ఇప్పుడు వర్షాలు సరిగా లేవు. ఆ షాలో అక్విఫర్ జోన్స్ అనేవి ఎండిపోయినాయి, డ్రై అయిపోయినాయి. అయితే అలాంటప్పుడు ఏం చేస్తారంటే రైతులు ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకున్న భూమిని సాగులోకి చేసుకోవాలంటే ఖచ్చితంగా నీటి అవసరం అనేది ఖచ్చితంగా ఉన్నది. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, భూగర్భ జలాలని ఎక్కువ లోతు వేస్తే నీళ్లు రావచ్చు అనే కాన్సెప్ట్తోని ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల ఫీట్ల వరకు వేసిన ఉదంతాలు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. అయితే ఎక్కువ లోతు వేయడం వలన ఒకవేళ కొన్ని సందర్భాల్లో ఏమైనా ఫ్రాక్చర్స్ కానీ జాయింట్స్ కానీ భూమి లోపల అంతర్భాగంలో ఉన్నట్టయితే వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అక్కడ ఎక్కువ లోతుల్లో నుండి భూగర్భ జలాన్ని తీసినట్లయితే మనకు ఫ్లోరైడ్ కాంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. భూగర్భ జలంలో ఫ్లోరైడ్ కాంటెంట్ వన్ పీపీఎం అంటే parts per million, one milligram per లీటర్కి ఉన్నట్లయితే బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్ ప్రకారం అది ఓకే అనుకోవచ్చు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం one point five to one P P M మధ్యలో, లేకుంటే జీరో పాయింట్ ఫైవ్ ఎంజీ నుండి వన్ ఎంజీ మధ్యలో పర్ లీటర్ ఉన్నట్లయితే దాన్ని మనం సేఫ్ జోన్గా చూసుకోవచ్చు. అది ఫ్లోరైడ్ అనేది మో ఆర్ స్కేల్ ప్రకారం టాల్క్ జిప్సమ్ కాల్సైట్ ఫ్లోరైడ్ అంటే నాలుగవ మినరల్గా ఉంటుంది, నాలుగవ హార్డ్నెస్ కలిగి ఉంటుంది ఇది. దాని నెంబర్ వచ్చేసి ఫోర్. అయితే ఫ్లోరైడ్ కాంటెంట్ కనుక మన మానవ శరీరానికి చాలా అవసరం. ఈ ఫ్లోరైడ్ కాంటెంట్ తగ్గితే మనకు క్యావిటీస్ అనేవి ఏర్పడతాయి మన బోన్స్లలో. ఒకవేళ one point five M G per litre కంటే ఎక్కువగా ఉన్నట్లయితే ఖచ్చితంగా దంతాలు ఏదైతే ఉంటే డెంటికల్గా ప్రాబ్లం రావడం ఉంటుంది. దంతాలు పచ్చగా పసుపచ్చ కలర్లో మారిపోతాయి. స్కెల్టన్ అనేది మన బాడీ ఏదైతే కాళ్ళు చేతులు వంకర అవుతుంటాయి, నడుము వంకర అవుతుంది. చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసే ఎక్కువ అవకాశం ఉంటుంది ఫ్లోరైడ్ కాంటెంట్ ఎక్కువైతే. అందువల్ల మరి దీనికి మార్గం ఏమైనా ఉందా? దీనికి వైద్య శాస్త్రంలో ఎలాంటి చికిత్స అనేది లేదు. చికిత్స ఉన్నది ఓన్లీ భూగర్భ జలాలని, వాన నీటి నీటిని బాగా సంరక్షించుకోవడం, నీటి కట్టడాలు కట్టుకోవడం, ఎక్కువ లోతు వరకు బోర్లు వేసి నీటిని తోడేయకుండా ఉంటే దీన్ని నివారించే ప్రయత్నం చేయవచ్చు. మరి ఒకవేళ ఎక్కువ లోతు నుండి వాటర్ వాడుకున్నట్లయితే అక్కడ దాంట్లో ఐదు మిల్లీగ్రాముల పర్ లీటర్ కంటే ఎక్కువగా ఉన్నట్లయితే మరి స్కెల్టన్ ప్రాబ్లమ్స్, డెంటి డెంటికల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి అలాంటప్పుడు పచ్చి పులుసు అనేది మన రోజు తినే ఆహారంలో ఒక ఎక్కువ వాడితే, చింతపండుని ఎక్కువగా వాడుకుంటే దానికి పరిష్కారం ఎంతో కొంత ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎక్కువ లోతుగా బోర్ వేసి నీళ్ళని తోడుకునే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఫ్లోరైడ్ కంటెంట్ అనేది భూమి లోపల గ్రనైట్ రాయిలో ఎక్కువ లోతు నుండి తీసిన భూగర్భ జలంలో ఎక్కువగా ఫ్లోరైడ్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మోతాదు మించి ఎక్కువగా ఉండడం వలన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ భూగర్భ జలాలని ఎక్కువ లోతు నుండి తీసుకోకుండా మోతాదులో వాడుకుంటే బాగుంటుంది. వాననీటి కట్టడాలని, నీటి స్ట్రక్చర్స్, వాటర్ రీఛార్జ్ స్ట్రక్చర్స్ కట్టుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. For more videos please subscribe my channel. This is me Suman. నా నెంబర్ మీకు తెలుసు కదా.